అన్నగారు నమస్తే, మీ పేరు చెప్పండి.
నమస్తే అన్న. వీరన్న.
వీరన్న గారు, మీది మీ డీటెయిల్స్ చెప్పి మీ తోట ఎలాంటి శాంతి త్రిబుల్ నైన్ చూడడానికి వచ్చినావు కదా, దీని గురించి మీరు తోటలు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, వాటికి వీటికి వ్యత్యాసం ఏంది, ఒకసారి ఒక నాలుగు ముచ్చట్లు చెప్పవా?
అవును, వ్యత్యాసం కాదు, కాయ సైజు ఎదుగుదల, తోట ఎదుగుదలగా యథావిధిగా ఎదుగుదల కూడా బాగానే ఉంది. కాయ కూడా దగ్గర కాపు, బాగా దగ్గర దగ్గర కాసింది.
ఇంకా ఇంకా
అసలు జడ జడ కాపే. దీనికి మాత్రం నల్లి ఇప్పుడు దాకా రాలేదు.
ఓకే, ఇవాళ తారీఖు ఎంత?
ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు.
ఎనిమిదో తారీఖు. ఓకే, ఎనిమిదో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు.
అవును,
ఎనిమిదో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు అంటే దాదాపుగా తోటలన్నీ వాష్ అవుట్ అయిపోయింది. ఈ
అసలు ఎరుపు కానీ గింత చూసాం కానీ ఏడ టాల్కాడు కూడా కాయలే, మొత్తం కింద నుంచి పై దాకా కాయలే కాయలు.
ఓకే, బాగా కాసింది.
అబ్బా జంట కాయలే కనబడుతుందిగా.
రెండు జంటకాయలా? మొత్తం జంటకాయలు, రెండు రెండు కాయలు ఒక్కొక్క కాడ, మూడు మూడు కాయలు ఉన్నాయి, రెండు కాయలు మూడు కాయలు ఉన్నాయి. రెండు కాయలు మూడు కాయలు ఉన్నాయా?
అసలు కాస్త కాదు ఇది.
ఓకే, ఎన్ని ఎకరాలు పెట్టారు మీరు?
ఎకరం ఉంది కదా,
మీరు మీరు ఎన్ని ఎకరాలు పెట్టారు?
మేము మూడు ఎకరాలు పెట్టినాం.
మూడు ఎకరాలు పెట్టారు.
అవును,
మూడు ఎకరాలు పెట్టిన దానికి ఇప్పుడు మీ చూడు చూడడానికి వచ్చిన దానికి తేడా ఏంటిది అడుగుతాను, ఎంత డిఫరెంట్ ఉంది?
దీనికి దానికి చాలా డిఫరెంట్ ఉంది. మాకు అంతగానో కాయలేదు కాయలేదు ప్లస్ మా దానికి నల్లి వచ్చింది, దీనికి మాత్రం నల్లి రాలేదు, అస్సలు రాలేదు.
ఓకే, రాలే, మళ్ళీ రాలేదంటే దేనివల్ల?
అది దేనివల్ల? అదే seed seed problem seed problem వల్ల అయిపోయింది, తట్టుకుంది నల్లికి.
Seed problem. Okay, ఇది తట్టుకుందంటవా? నల్లికి తట్టుకుంది. తామర పురుగు వైరస్కి తట్టుకుందా? ఏమైనా కనబడుతుందా?
అసలు చూస్తేనే తెలుస్తుంది.
అంతే,
ఇప్పుడు ఇంకా కాయ కాయ కాస్తుంది కంపల్సరీ. ఇది
ఇంకా కాస్తుంది. ఇది ఫిబ్రవరి నెల అయినా కూడా ఇప్పుడు ఈ రెండు ఎన్ని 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 షెట్టులు పడ్డాయి దీని మీద? ఎన్ని కాపులు పడ్డాయి అంటావు?
పడ్డది అసలు కింద ఒక స్టెప్ తగిలి రెండో స్టెప్ పడ్డది,
ఎన్ని కాపులు పడ్డాయి? రెండో స్టెప్ పడ్డది. ఒకటో స్టెప్ బాయ్, రెండో స్టెప్ బాయ్, మూడో స్టెప్ వస్తుందా?
రెండో స్టెప్ కూడా వస్తుంది కంపల్సరీ, తీస్తుంది కదా, కంపల్సరీ వస్తుంది.
మూడో స్టెప్ వస్తుంది. అదే మూడో స్టెప్, అది అది వచ్చే పైనది మూడో స్టెప్, ఇది కింది రెండో స్టెప్, ఒకటో స్టెప్ రెండో స్టెప్ అయిపోయింది.
అవును అవును,
ఓకే, అంత దా దగ్గర దగ్గర కనిపిస్తుంది, బాగా కాసిందంటావు.
మస్తు కాసింది.
నచ్చిందా మీకు?
ఏ పర్వాలేదు,
నచ్చి నచ్చనట్ట? నచ్చి నచ్చనట్ట?
ఏ నచ్చింది.
నచ్చిందా?
ఇదే సీడ్ మాత్రం కంపల్సరీ వేసుకుంటాం మేము కూడా.
మీరు కూడా వేసుకుంటారు. ఓకే, బాగుందంటావు.
ఏ బాగుంది.
ఓకే, నమస్తే.
సరే.